దేశ కార్మిక రంగంలో పరివర్తనాత్మక ముందడుగు పడింది. నాలుగు కార్మిక కోడ్లను కేంద్రం అమల్లోకి తెచ్చింది. ఇరవై తొమ్మిది చట్టాలను సరళంగా, పారదర్శకంగా ఏకీకృతం చేస్తూ ఈ నాలుగు లేబర్ కోడ్లను రూపొందించింది. ఈ కొత్త కార్మిక కోడ్లు భారత ఆర్థిక వృద్ధిని ప్రోత్సహిస్తూ కార్మికులకు సాధికారత కల్పిస్తాయని కేంద్ర కార్మిక శాఖ ఓ ప్రకటనలో తెలిపింది. నాలుగు కార్మిక కోడ్ల అమలుపై హర్షం వ్యక్తం చేస్తూ ప్రధాని నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్టు చేశారు. ఈ సంస్కరణలు కార్మికులకు గొప్ప శక్తినిస్తుందన్న మోదీ కార్మికుల హక్కులను పరిరక్షించడం దేశ ఆర్థిక వృద్ధిని బలోపేతం చేస్తాయన్నారు.
ఉద్యోగుల సంక్షేమం, భద్రతే లక్ష్యంగా ఇరవై తొమ్మిది పాత చట్టాలను ఏకీకృతం చేస్తూ రూపొందించిన నాలుగు కార్మిక స్మృతుల్ని కేంద్రం నోటిఫై చేసింది. ఈ మేరకు పారిశ్రామిక సంబంధాల కోడ్ ట్వంటీ ట్వంటీ, సామాజిక భద్రతా కోడ్ ట్వంటీ ట్వంటీ, పని భద్రత, ఆరోగ్యం, పని పరిస్థితుల కోడ్ ట్వంటీ ట్వంటీ అమల్లోకి తెచ్చినట్టు ప్రకటించింది. ఉద్యోగ భద్రత, సామాజిక భద్రత, సమాన వేతనాలు, మహిళా సాధికారత, గిగ్ వర్కర్లు, ప్లాట్ఫామ్ కార్మికులు వంటి అసంఘటిత రంగ కార్మికులకు రక్షణ కల్పించడంలో ఈ సంస్కరణలు మైలురాయిగా నిలుస్తాయని కేంద్రం తన ప్రకటనలో పేర్కొంది. కొత్త స్మృతుల ప్రకారం ఉద్యోగులందరికీ నియామక పత్రం జారీ చేయడం తప్పనిసరి చేశారు. ఇది ఉద్యోగ భద్రత, పారదర్శకత, స్థిరమైన ఉపాధికి లిఖితపూర్వక హామీ ఇస్తుందని తెలిపింది. గిగ్, ప్లాట్ఫామ్ కార్మికులు, ఉద్యోగులందరికీ పీఎఫ్, ఈఎస్ఐసి, బీమా మొదలైన సామాజిక భద్రత కల్పించాలని నిర్దేశించింది. ఫిక్స్డ్ టర్మ్ ఉద్యోగులు, ఎఫ్టీఈలకు సెలవులు, వైద్యం, సామాజిక భద్రత సహా పర్మనెంట్ కార్మికులకు సమానమైన అన్ని ప్రయోజనాలు అందించాలని పేర్కొంది. ఎఫ్టీఈలు ఒక ఏడాది సర్వీస్ పూర్తి చేసుకున్నప్పటికీ గ్రాట్యుటీ చెల్లించాలని తెలిపింది. కార్మికులందరికీ కనీస వేతనం చట్టబద్దమైన హక్కుగా పేర్కొన్న కేంద్రం సకాలంలో వేతనాలు చెల్లించని యజమానులకు జరిమానా విధిస్తామని తెలిపింది. IT ఉద్యోగులకు ఏడో తేదీలోపే వేతనం ఇవ్వాలని తెలిపింది. బీడీ, సిగరెట్లు, మైనింగ్ పరిశ్రమల్లో పనిచేసే వారికి ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు పనిచేసుకునే అవకాశం కల్పించిన కేంద్రం ఆ పని గంటలు వారానికి నలభై ఎనిమిదికి మించరాదని తెలిపింది. నలభై ఏళ్లు పైబడిన ఉద్యోగులందరికీ యాజమాన్యాలు ఉచిత వార్షిక వైద్య పరీక్షలు చేయించాలని తెలిపింది. లింగభేదం లేకుండా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, సాధారణ పని గంటలు దాటి పనిచేస్తే రెగ్యులర్ వేతనానికి రెట్టింపు చెల్లించాలని తెలిపింది. రాత్రి షిఫ్టులు, అండర్ గ్రౌండ్ మైనింగ్ వంటి పనుల్లో మహిళలకు అవకాశం కల్పించాలని తెలిపింది. అందుకనుగుణంగా అవసరమైన భద్రతా చర్యలను యజమానులు చేపట్టాలి. Gig work, platform work, aggregators ను చట్టంలో తొలిసారిగా నిర్వచించారు. అగ్రిగేటర్లు అంటే ఊబర్, స్విగ్గీ వంటి సంస్థలు తమ వార్షిక టర్నోవర్లో ఒకటి నుంచి రెండు శాతం కార్మిక సామాజిక భద్రత నిధికి కేటాయించాలని తెలిపింది.